ఈరోజు దయచేసి నేను చెప్పేది మీరు జాగ్రత్తగా వినండి. ఎందుకంటే మనకు ఇలాంటి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే మనకు గత ఆరు నెలల కింద పడ్డ వర్షాలే కానీ ఇప్పటికీ వర్షాలు లేక, గ్రౌండ్ వాటర్ లేక మనకు పంట మొత్తం చేతికొచ్చిన పంట ఎండిపోవడం అవకాశం వచ్చేసి కుప్ప కూలిపోతుంది. ఇక్కడ నాది రెండు ఎకరాల పొలము మొత్తము కుప్ప కూలిపోవడానికి అవకాశం వచ్చేసింది ఆల్రెడీ. అవకాశం కాకుండా నా గుండె కోత గుడక గుండె చెదిరిపోతుంది. కన్నీటి దారలా ఏడుస్తున్న నేను గుడకము. ఇవాళ నేనే కాదు, ప్రతి ఒక్క రైతు ఏడిచేది ఇదే. ప్రతి ఒక్క రైతు పరిస్థితి గుడకం ఇదే. ఇంకా వేరే ఆలోచన పెట్టుకొని మనము ఇంకొక అడుగు ముందుకేద్దామన్నా కానీ మనకు లాభం ఏం లేకుండా అయిపోయింది. ఇంకొక అడుగు అనేది ముందుకు వేయడానికి కొంచెం ఆ అడుగు వెనకకేసుకుందాము. ఎందుకంటే మనకు వాటర్ లేక ఈ పెట్టుబడి పెట్టిన పంట, చేతుకు వచ్చిన పంట కుప్ప కూలిపోతుందంటే కన్నీటి దారలో ఏడుస్తున్నాం ప్రతి ఒక్క రైతులము. కాబట్టి ఇంకా వేరే ఆలోచన పెట్టుకొని వేరే బోర్ వేద్దాము లేదా ఇదా అదా చేద్దామంటే కూడా అది నష్టమే, కానీ లాభం ఏం లేదు. మీరు చూసుకున్నట్టుగా అయితే గత ఆరు నెలల కింద పడ్డ వర్షాలే కానీ మళ్ళీ వర్షాలు లేక భూగర్భం లోపల ఆ గ్రౌండ్ వాటర్ తగ్గిపోయింది కాబట్టి మనకు వాటర్ లేక ఈరోజు మనకు పరిస్థితి ఇది. కాబట్టి ఈ పంట పెట్టుబడి మీద మనము దానికి మిత్తి గుడక కడదామా అంటే గుడకం లేకుండా అయిపోయింది. దయచేసి అప్పు తెచ్చుకున్న కాడైనా కొంచెం ఆడ మనము మిత్తి ఏ రకంగా అయినా చేసుకొని కట్టుకుందాం. కానీ కానీ ఇలాంటి పరిస్థితిలో మనము ఎలాంటి ఆలోచన తీసుకోకుండా మనము వేరే బోర్ వేసుకుందాము, అట్లా కాదు ఇట్లా అని చేసుకున్నా మనకు అవకాశం లేకుండా అయిపోయింది. కాబట్టి కానీ నెక్స్ట్ పంటకు చూసుకుందాము. కానీ ఈరోజు గుండె ధైర్యం చేసుకుందాము. చేసుకొని మన బలం అనేది, మన గుండె కోత అనేది మిగిలించుకోకుండా మన ధైర్యం మనమే చేసుకొని మన గుండె అనేది మనమే గట్టిగా చేసుకొని ఇంకా ముందు అడుగు వేయడానికి కొంచెం ఆలోచన మానుకొని వెనకకు అడుగు వేద్దాం. వేరే బోర్లు వేయడానికి అవకాశం చేయకండి దయచేసి. ఇప్పుడు ఇట్లాంటి పరిస్థితి ఉన్నది. ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ నేను చూసుకున్నట్టుగా అయితే ఈ పంట మీద చూస్తే ఇక్కడ చూడండి, ఈ బోరు మొత్తం ఇదే నీళ్ళు, రెండు ఎకరాలు పారదన్న గ్యారంటీ లేదు. ఇందులో ఏ అర్ధ ఎకరం గుడకం పారేది నమ్మకం లేదు. ఈ అర్ధ ఎకరంలో గుడకము మనకు చేతికి వస్తాయన్న గ్యారంటీ గుడకం లేకుండా అయిపోయింది. రెండు ఎకరాల నుంచి ఈ నీళ్ళతోటి అర్ధ ఎకరం గుడకం పండేది నమ్మకం లేకుండా అయింది. కాబట్టి ఇట్లాంటి పరిస్థితి మనకు ఈరోజు వచ్చిందంటే మనకు ఎందుకంటే మనకు భూగర్భం లోపల వాటర్ లేక మనమే కాదు వేరే గ్రామాలల్లో వేరే జిల్లాలలో కూడా ఇదే పరిస్థితి ఉన్నది ఈరోజు. కాబట్టి మనకు కినాలు లేవు, ప్రాజెక్టులు లేవు, వాటర్ లేక ఉడకం ఇలాంటి పరిస్థితి వచ్చేసింది. చెరువులలో ఉడకం వాటర్ తగ్గిపోయింది, బోర్లలో ఉడకం గ్రౌండ్ వాటర్ తగ్గిపోయి ఇలాంటి పరిస్థితి వచ్చింది. కానీ మనము కొంచెం నెక్స్ట్ పంటకు చూసుకుందాం. కానీ ఈరోజు ఇంకా వేరే అడుగు ముందుకు వేయకూడదు, వేయద్దు, గుండె ధైర్యం చేసుకుందాం. ఇట్లాంటి పరిస్థితి మనది. ఈరోజు చేతికొచ్చిన పంట కుప్ప కూలిపోతుందంటే ఇది ఇప్పుడు పారబెట్టిన ఈ నీళ్ళతోని ఇది పారబెట్టిన మూడు రోజులైనా ఇది పారది, ఇది పండది. కానీ ఈ పరిలలో ఎటు పోతుందో తెలియదు మనకి. ఇది ఇది పోయిందే, కాకపోతే మనకి ఇక చేతుకు రాదు ఇది పంట. కానీ చూసుకుంటే మనకైతే గుండె కోత మిగిలింది, కన్నీటి దారలా ఏడుస్తున్నాం ప్రతి ఒక్క రైతులము. దయచేసి మన ఇంట్లో మన ధైర్యం, మన గుండె ధైర్యం మనమే చేసుకుందాము. ఇంకా వేరే వాళ్ళు వచ్చి మనకు చెప్పినా మనకు లాభం లేకుండా అయిపోయింది ఇలాంటి పరిస్థితి. కాబట్టి మనకు మన ధైర్యం మనమే చేసుకొని ఇంకొక అడుగు ముందుకు వేయడం అనేది ఆలోచన చేయకుండా వెనకకి అడుగు వేద్దాము. ఇదే పరిస్థితి ప్రతి ఒక్క రైతు ఈరోజు ఉన్నది. కాబట్టి మనము ఇక్కడ చూసుకుంటే మొత్తం చూపిస్తున్నాను, ప్రతి ఒక్క రైతుకు తెలియ తెలియాల్సిందే. ఇదే ఒక జిల్లాలో కాదు, ప్రతి ఒక్క జిల్లాలో ఇదే పరిస్థితి ఈరోజు. ప్రతి ఒక్క రైతుది ఇదే పరిస్థితి ఉన్నది. గుండె కోత మిగిలి కన్నీటి దారలో ఏడుస్తున్నారు ప్రతి ఒక్క రైతు. కుప్పకూలిపోయింది, ఇక దీన్ని చేయడం పరిష్కారం ఏం లేదు మనకు. కాబట్టి మనము ఆ భగవంతుడు ఈరోజు మనకు ఒక వర్షం ఇచ్చినా కానీ మనకు ఈ పంట చేతికి వచ్చునేమో కానీ ఇలాంటి పరిస్థితి కాబట్టి ఇక వర్షాలు కూడా రావడం లేదు. మనం అనేది మనమే కొంచెం దయచేసి గుండె ధైర్యం చేసుకొని మన ఇంటి లోపల మనము ప్రతి ఒక్క రైతు మనము కొంచెం జాగ్రత్తగా ఉండి ఆలోచన చేయండి. కానీ వేరే ఆలోచన చేసుకొని మీరు ఏదైనా అవకాశం తీసుకోకుండి తీసుకొని గుడకము మీరు మీరంటే మీరు కాదు, నేనైనా మీరైనా ఎవరైనా ఇంకా వేరే ఆలోచన పెట్టుకోక మనము నెక్స్ట్ పంటకు చూసుకుందాము. కానీ ఈరోజు మనము కుప్ప కూలిపోతుంది కాబట్టి మనకు దెబ్బ తగిలింది, చాలా ప్రమాదకరమైన దెబ్బ తగిలింది. కాబట్టి ఆ ఆలోచన చెడు ఆలోచన తీసుకోవద్దు, మనము ముందు ఆలోచన అనేది మానేసుకుందాము. దయచేసి నేను చెప్పిన దాంట్లో మీకు ఏదన్నా తప్పుడు విషయాలు ఉంటే కూడా నన్ను క్షమించి మన్నించండి. ప్రతి ఒక్క రైతుకు నేను తెలియజేయడం జరుగుతుంది. క్షమించి దయచేసి నన్ను మన్నించండి. మీకు ప్రతి ఒక్క రైతు నేను కూడా అందరికీ.